జరుగును. మనుష్య కుమారుడు తన దూతలను పంపును, వారు ఆయన రాజ్యములో నుండి ఆటంకములకు సకమైన వాటిని దుర్నీతి పరులను సమకూర్చి అగ్నిగుండములో పడవేయను పడవేదురు. అక్కడ ఏడుపును పండ్లు కొరుకుట ఉండును. దేవుడు తన పరిశుద్ధ వాక్యము మన వినికిడిలో దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మహాగురుడా, మహోన్నతుడా, నీ ఘనమైన పరిశుద్ధ నామమునకు వేలాది వందనాలు స్తుతులు చెల్లిస్తున్నాము నాయన. నీ ఉచితమైన కృపను బట్టి ప్రభువా, ఈ దినము గోధుమలు గురుగులు అనే అంశం మీద కొన్ని మాటలు మేము మాట్లాడడానికి నీవు ఇచ్చిన అవకాశం కొరకు వందనాలు చెల్లిస్తున్నాము. మేము చదువుకున్న వాక్య భాగం నుంచి కొన్ని విషయాలు మేము నేర్చుకుని ఆత్మీయమైన మేలు పొందడానికి కృప చూపించమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మరొక పర్యాయము మీ అందరికీ ప్రభు యేసుక్రీస్తు తెలియజేస్తున్నాను. లైవ్ వీక్షిస్తున్న మరి దేవుని బిడ్డలన్న మీ అందరికీ కూడా నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. పిల్లలు, యేసు ప్రభు వారు పరలోక రాజ్యం గురించిన ఆ ఉపమానాలు ఆయన మత్తయి సువార్త పదమూడవ అధ్యాయంలో ఆయన చెప్పారు. రాత్రి ఒక ఉపమానం గురించి ఒక సందేశం విన్నాం. ఏమిటి అంటే, భూమి మీద ధనం మనం సమకూర్చుకునవద్దు. ఇక్కడ ధనము సమకూర్చుకుంటే చిమ్మిట తినేస్తుంది, తుప్పు పడుతుంది, దొంగలు కన్ను వేస్తారు. మన ధనం ఎక్కడ సమకూర్చుకోవాలంట? పరలోకంలో సమకూర్చుకోండి, అక్కడ తుప్పు కన్నము వేయరు అని రాత్రి ఒక విషయాన్ని మనం విన్నాం. ఈరోజు పరలోక సంబంధమైన ఒక ఉపమానాన్ని మనం ఇక్కడ చూడగలుగుతూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, ఈ ఉపమానములో ఒక పొలము ఉన్నది. ఈ పొలములో ఒక యజమానుడు ఏం చేశాడంటే గోధుమలు జల్లాడు. ఈ గోధుమలు జల్లి ఆ గోధుమలు జల్లినప్పుడు ఆ పొలములో అవి మొలిచాయి. దేవుని బిడ్డలారా, గోధుమలు పెరిగాయి. ఆ గోధుమలతో పాటు గురుగులు కూడా పెరిగాయి అనే విషయాన్ని చూస్తున్నాం. ఇక్కడ యేసు ప్రభు వారే ఈ ఉపమానం యొక్క వివరాన్ని ఆయన ఆయనే చెప్పేశారు. ఏమని? పొలము అనగా ఇటీ లోకము. మంచి విత్తనములు అంటే గోధుమ విత్తనములు ఎవరు అంటే దేవుని రాజ్య సంబంధులు. గురుగులు అంటే ఎవరు? దుష్టుని సంబంధులు అనే విషయాన్ని మనం చూచాం. దేవుని బిడ్డలారా, ఇప్పుడు గోధుమలు విత్తినప్పుడు గురుగులు ఎలా వచ్చాయి?
గోధుమలు విత్తినప్పుడు గురుగులు ఎలా వచ్చాయి అంటే పిల్లరా, ఇప్పుడు గోధుమలు విత్తిన ఆ వ్యవసాయపు దారుడు ఏం చేశాడంటే, గోధుమలు విత్తిన తర్వాత ఈ వ్యక్తి ఏం చేశాడంటే నిద్రపోయాడట. ఏం చేశాడు? నిద్రపోయాడు. నిద్రపోయిన సమయంలో దుష్టుడు వచ్చి ఏం చల్లాడు? గురుగులు చల్లి వెళ్ళిపోయాడు. ఇప్పుడు పులరా, గోధుమలతో పాటు ఏం పెరుగుతుంది? గురుగులు కూడా పెరుగుతున్నాయి. గురుగులతో పాటు గోధుమలు కూడా పెరుగుతున్నాయి. దేవుని వాక్యాన్ని మనం గమనించినప్పుడు ఆ శత్రువైన అపవాది రావటానికి కారణం ఏమిటంటే, ఆ విత్తనాలు చల్లే వ్యవసాయకుడు నేను విత్తనాలు చల్లాను కదా పర్వాలేదు అనుకుని ఏం చేయడట? నిద్రపోయాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. దేవుని వాక్యం చెప్తుంది, నిద్రపోతున్నప్పుడు ఎవడొస్తాడంటే దుష్టుడు వస్తాడు. చెప్పండి, ఎవడొస్తాడు? దుష్టుడు వస్తాడు. చూడండి పిల్లరా, కొన్ని సందర్భాలు దేవుని వాక్యంలో మనం చూద్దాం. దెస్సలోనికి రాసిన మొదటి పత్రిక, దెస్సలోనికి రాసిన మొదటి పత్రిక మనము చూసినట్లయితే, ఈ దెస్సలోనికి రాసిన పత్రికలో ఐదవ అధ్యాయము ఆరవ వచనాన్ని చూడండి. కావున ఇతరుల వలె నిద్రపోక మెలకువగా ఉండి మత్తులము కాకయుందుము. నిద్రపోవారు రాత్రి వేళ నిద్రపోవుదురు, మత్తుగా ఉండేవారు రాత్రి వేళ మత్తుగా ఉందురు. దేవుని స్తోత్రం కలుగును గాక. పౌలు గారు అంటున్నాడు తెస్సలోనికి రాసిన పత్రికలో, కావున ఇతరుల వలె నిద్రపోక అంటున్నాడు. ఇతరులంటే ఎవరు? లోకంలో ఉన్నవారు నిద్రపోతులు. నిద్రపోతులు అంటే ఎవరో తెలుసా? పాపములో ఉన్నవారు, శాపములో ఉన్నవారు, వారు నిద్రావస్థలో ఉండేవారుతో పోల్చబడ్డారు. కనుక ఇక్కడ మనము వెలుగు సంబంధులమా, మనము చీకటి సంబంధులమా? మనం అందరము కూడా వెలుగు సంబంధులమే. ఇక్కడ పౌలు అంటున్నాడు, మనము పగటి వారమే కానీ రాత్రి వారము కాదు అంటున్నాడు. అంటే పగటి వారు అంటే రక్షింపబడిన వారు, రాత్రి వారు అంటే రక్షణ పొందలేని వారు. కనుక పిల్లలు, అపోస్తలుడు పౌలు అంటున్నాడు, మనము ఇతరుల వల్లే నిద్రపోక మెలకువగా ఉండి మత్తులము కాకయుందుము అంటున్నాడు. పిల్లరా, ప్రభు యొక్క రాకడలో మనము ఎలా ఉండాలి అంటే మెలకువగా ఉండవలసిన పరిస్థితి ఉంది. ఎందుకు మెలకువగా ఉండాలంటే, దుష్టుడు రాకుండా ఉండాలంటే మనం ఏం చేయాలి? మెలకువగా ఉండాలి. ఇప్పుడు ఆ పొలములో గోధుమలు విత్తబడ్డాయి. గోధుమలు విత్తిన ఆ వ్యవసాయదారుడు నిద్రపోయినందువలన దుష్టుడు వచ్చి ఏమిత్తాడు? గురుగులు ఇత్తాడు కదా. గురుగులు విత్తడానికి కారణం ఏమిటి అంటే వ్యవసాయదారుడు నిద్రపోయినందువలన. ఈరోజు దేవుని బిడ్డలారా, సంఘములోని విశ్వాసులు నిర్లక్ష్యంగా ఉంటే, అవిశ్వాసంగా ఉంటే దుష్టుడు వచ్చి దుర్బోధలు బోధించి అనేక మందిని పాడు చేస్తాడు. ఇప్పుడు మనం చేను చేస్తున్నప్పుడు చేలో వరితో పాటు కొన్ని మొక్కలు వస్తాయి. దాన్ని ఏమంటారు? కలుపు మొక్కలు అంటారు. ఈ కలుపు మొక్కల వలన వరి మొక్కకు బలమా నష్టమా? నష్టమే. ఎందుకో తెలుసా? ఈ కలుపు మొక్క ఉన్నంతసేపు కూడా ఈ వరి మొక్క ఆహారాన్ని అది అందుకోదు. వరి మొక్కకేసిన ఆహారము ఏ తినేస్తుంది? కలుపు మొక్కలు తినేస్తాయి. ఇవి కలుపు మొక్కలు బలంగా ఉంటాయి. ఈ కలుపు మొక్కలు మంచి ఆ వరి మొక్కను బలహీనపరచబడుతుంది. ఈరోజు దేవుని బిడ్డలారా, చాలామంది ఆత్మీయంగా బలహీనపరచబడ్డానికి గల కారణం ఏమిటి అంటే గురుగులు అంటే దుష్టుడు వేసిన దుర్బోధ వలన అనేక మంది ఏమైపోతున్నారంటే బలహీనపరచబడుతున్నారు. అనేక మంది బలహీనపరచబడుతున్నారు. అందుకనే పౌలు అంటున్నాడు, మనం ఇతరుల వల్లే నిద్రపోవద్దు, ఇతరుల వల్లే మత్తులుగా ఉండొద్దు. ఎందుకో తెలుసా? మనం నిద్రపోతూ ఉంటే, నిద్రపోతూ ఉన్నప్పుడు సాతానుడు మనలను మభ్యపెడతాడు. చూడండి, పది మంది కన్యకల గురించి మనం ఉపమానం మనకు తెలుసు. మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయంలో మనం చూడగలం కదండి. తీయొద్దు, నేను చెప్తున్నా వినండి. ఈ మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయం ఐదవ వచనంలో ఏముందో తెలుసా? అక్కడ పది మంది కన్యకులు ఎవరి గురించి ఎదురు చూస్తున్నారు? పెళ్లి కుమారుడు కొరకు ఎదురు చూస్తున్నారు. పెళ్లి కుమారుడు కొరకు ఎదురు చూస్తున్నప్పుడు పెళ్లి కుమారుడు ఆలస్యమయ్యాడు కనుక పది మంది కూడా ఏం చేస్తున్నారో తెలుసా? నిద్రపోతున్నారట. చూసారా ఏమవుతున్నారు? నిద్రపోయినందువలన వాళ్ళు ఏం పోగొట్టుకున్నారు చెప్పండి? నిద్రపోయినందువల్ల రెండు నష్టాలు వచ్చాయి. ఒకటి, దివిటీలు ఆరిపోయాయి. రెండు, పెళ్లి కుమారుడితో ఎత్తబడ్డానికి అవకాశాన్ని కోల్పోయారు. దేవుని బిడ్డలారా, నిద్రపోకుండా ఉంటే వాళ్ళ దివిటీలు వెలుగుతున్నాయో లేదో చూసుకుందరు. ఇప్పుడు నిద్రపోయినందువలన నూనె ఉందో లేదో చూసుకోలేదు, దివిటీ వెలుగుతుందో లేదో చూసుకోలేదు. దేవుని బిడ్డలారా, నిద్రపోతున్న వాళ్ళకి అకస్మాత్తుగా ఒక శబ్దం వినబడింది, ఒక బోర శబ్దం వినబడింది. ఇదిగో పెళ్లి కుమారుడు వస్తున్నాడు హో అనే మాట వినబడగానే ఈ పది మంది ఉలిక్కుపడి లేచారు.
ఉలిక్కిపడి లేచేటప్పటికి అందులో ఐదు దీపాలు ఆరిపోయాయి, ఐదు దీపాలు వెలుగుతున్నాయి. ఈరోజు దేవుని బిడ్డలారా, ప్రభు వచ్చే రాకడ సమీపముగా ఉన్నది. నువ్వు ఆరిపోయేలాగుంటే నువ్వు విడవబడతావు. అందుకనే నిద్రాసక్తులు మనము విడిచిపెట్టాలి. ఎప్పుడైతే నిద్రపోతుగా ఉన్నావో ఆ నిద్ర నీ జీవితాన్ని నాశనం చేస్తుంది. అందుకే యేసు ప్రభు వారు సిలువ వేయబడక మునుపు ఆ శిష్యులతో ఎక్కడికి వెళ్ళారైనా గెత్సెమనే ఆ తోటలోకి వెళ్ళారు. గెత్సెమనే తోటలోకి వెళ్ళి శిష్యులతో ప్రభు అన్న మాట ఏంటో తెలుసా? అయ్యా, నా కొరకు కొంతసేపు మీరు ప్రార్థన చెయ్యండి అన్నారు. ప్రార్థన చెయ్యండి అని చెప్పి ఒక రాయి విసిరితే ఎంత దూరం వెళ్తుందో అంత దూరం వెళ్ళి యేసు ప్రభు వారు ప్రార్థన చేసి వచ్చినప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారు అమ్మా? నిద్రపోతున్నారు, నిద్రపోతున్నారు, నిద్రపోతున్నారు. యేసు ప్రభు వారు ప్రార్థన చేసి వచ్చి ఆ యేసు ప్రభు వారు ఆ వారి దగ్గరికి వచ్చి చూసినప్పుడు వీళ్ళు గురకెట్టి నిద్రపోతున్నారు. ప్రభు లేపాడు, అయ్యా కొంతసేపు అయినా నా కొరకు మీరు ప్రార్థన చేయలేరా అని చెప్పి అన్నాడు. మీరు శోధనలో పడకుండా ఉండాలంటే మీరు ఏం చేయాలి? మెలకువ కలిగి ప్రార్థించాలి. ఈరోజు దేవుని బిడ్డలారా, శోధనలో పడే అవకాశం ఉంది. ఇప్పుడు ప్రస్తుతము మనం నివసిస్తున్న ఆ రోజులు ఎటువంటి అంధకారపు రోజులు. చెప్పండి, ఏ రోజులండి? వెలుగుతుప్పుడు మనకు ఇప్పుడు రాత్రి అయింది. మనం ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చాము? పగలి పగ పగటి కాలంలో నుండి రాత్రి కాలంలోకి వచ్చాం. ఇప్పుడు రాత్రి కాలంలో మనం వచ్చినప్పుడు ఈ రోడ్డు మీద ఎక్కడ గొయ్యి ఉందో, ఎక్కడ దెబ్బలు ఉన్నాయో, ఎక్కడ రాళ్ళు ఉన్నాయో మనము తెలుసుకోకపోతే ప్రమాదం ఉందా లేదా? ఎందుకని అలవాటైన రోడ్లో మనం వెళ్ళినప్పుడు ఎక్కడ గొయ్యిందో మనకు తెలిసిపోద్ది. అలవాటు లేని రోడ్లో వెళ్ళినప్పుడు ఎక్కడ గొయ్యిందో మనకి తెలియదు. అంచేత ఆ కొత్త మార్గంలో వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా మనం వెళ్తూ ఉంటాం కదా. ఈరోజు దేవుని బిడ్డలారా, లోకమంతా కూడా వెలుగుతో లేదు, అంధకారం అయిపోయిపోయింది, అంధకారం అయిపోయింది. దేవుని బిడ్డలారా, లోకమంతా చీకటైపోయింది. చీకటిలో మానవుడు బ్రతుకుతున్నాడు. లోకంలో ఉన్న ప్రతి మానవుడు చీకటిలో బ్రతుకుతున్నాడు. చీకటిలో బ్రతుకుతున్నాడు కనుక మానవులందరూ కూడా గోతులో పడుతున్నారు, శ్రమలో పడుతున్నారు, శోధనలో పడుతున్నారు. అందుకనే దేవుని వాక్యం చెప్తుంది, మీరు శోధనలో పడకుండా ఉండాలంటే మీరు ఏం చేయాలి? చెప్పండి చెప్పండి, ఏం చేయాలి? మెలకువ కలిగి ప్రార్థన చేయాలి. అదే యెషయా ప్రవక్త అంటున్నాడు, యాభై ఆరవ అధ్యాయం చూడండి. యెషయా ప్రవక్త ఒక ప్రవచనాన్ని ఆయన మాట్లాడి వచ్చారు. చూడండి, యెషయా గ్రంథము యాభై ఆరవ అధ్యాయము తొమ్మిది నుంచి మనము కొన్ని విషయాలు చదువుదాం.
మీరు ఎవ్వరూ కూడా కంగారు పడొద్దు, ఎవరికి ప్రైజులు ఇవ్వం. రైట్, యాభై ఆరవ అధ్యాయము తొమ్మిది నుంచి, పొలములోని సమస్త జంతువులారా, అడవులోని సమస్త మృగములారా భక్షించుటకు రండి. వారి కాపర్లు గుడ్డివారు, వారందరూ తెలివిలేని వారు. ఆ
మూగ కుక్కలు మరుపులు మొరుకులు లేరు.
ఆ
కలవరించు కలవరించుచు పండుకొని వారు నిద్ర నిద్ర శక్తులు.
ఆ ఆ చూడండి, వారందరూ నిద్రాశక్తులు. కుక్కలు తిండికి ఆతురపడును, ఎంత తినినను వాటికి తృప్తి లేదు. దేవుని స్తోత్రం చెప్తాం గట్టిగా, హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ చూసినట్లయితే పిల్లరా, యెషయా ప్రవక్త కాపర్ల గురించి చెప్తున్నాడు. చాలా మంది కాపర్లు ఎలాంటి వారు అంటే గుడ్డివారిగా ఉన్నారట, తెలివిలేని వారుగా ఉన్నారట. వారు ఎలా ఉన్నారట? మూగ కుక్కల వలె మొరుగుతున్నారట. ఇంకా మనం చూసినట్లయితే వాళ్ళు కలవరపరుచు పండుకొనుచున్నారట, నిద్రాశక్తులే ఉన్నారు అని కాపర్ల గురించి మనం జ్ఞాపకం చేస్తున్నాం. ఈ రోజున దేవుని పిల్లల సేవకులైన వారు చాలా మంది ఎలా ఉన్నారంటే నిద్రాశక్తులు కలిగిన వాళ్ళు ఉన్నారు. దేవుని సేవకులు దేవుని సేవకులు ఎలా ఉన్నారంటే తిండిపోతులు కలిగిన వారుగా ఉన్నారు. ఏమండి, ఎక్కడ ప్రార్థన పెట్టినా ఏం కావాలి ఇప్పుడు పాస్టర్ గారులకి? చాలామంది సేవకులకు మొక్కుంటే కానీ వాళ్ళకి ముద్ద గొంతుకు దిగదు. దేవుని బిడ్డలారా, యెషయా ప్రవక్త కాపరు గురించి చెప్తున్నాడు, విశ్వాసుల గురించి చెప్తున్నాడు. చాలామంది విశ్వాసులకు ఏం కావాలి? భోజనాలు కావాలి. చాలామంది విశ్వాసులు భోజనాలు కావాలి. దేవుని బిడ్డలు భోజనాలు లేకపోతే వాళ్ళు కూటానికి వెళ్ళరు. ఎక్కడైనా కూటం ఉంటే భోజనాలు ఉండాలి వాళ్ళకి. దేవుని బిడ్డలు ఈ రోజున దేవుని వాక్యం చెప్తుంది, కలవరపడుచు పండుకొనుచు వారు ఏం చేస్తారట? నిద్రాశక్తులై ఉన్నారు. హల్లెలూయా. చాలామంది కాపర్లు కూడా నిద్ర మీద ఆశపడుతున్నారు, విశ్వాసులు కూడా నిద్రాశక్తులే ఉన్నారు. గుళ్ళోకి వచ్చి చాలామంది ఏం చేస్తారు?
ఏమండి, ఇంటికాడ నిద్ర పట్టదు, కానీ గుళ్ళో మాత్రం బాగా నిద్రపోతున్నాడు. ప్రార్థన అయ్యే వరకు ఊగుతూనే ఉంటాడు. దేవుని బిడ్డలారా, ఈ రోజున నీ జీవితము పతనము కాకుండా ఉండాలంటే, నీవు గోధుమగా ఉండాలి అంటే, నీవు గురుగు అనే ఆ దుష్టుడు నీ దగ్గర ఉండకుండా నువ్వు మెలకువగా ఉంటేనే కానీ నీవు ఆత్మీయంగా నీవు దేవునిలో ఎదగలేవు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి పిల్లరా, శత్రువు వచ్చాడట. చెప్పండి, ఎవరు వచ్చారు? శత్రువు వచ్చి, చూడండి పదమూడవ అధ్యాయము మత్తయి సువార్త పదమూడవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచనం చదువుదాం.
వాటిని విత్తిన శత్రువు అపవాది, కోత యుగ సమాప్తి, కోత కోయువారు.
చూడండి. ఆ ఆ నేను చదువుతానండి, మీరు గమనించండి. ఎడిటింగ్ చేసినట్టు ఉంది, నేను చదువుతున్నాను చూడండి. ముప్పై తొమ్మిది వచనాన్ని నేను చదువుతున్నాను. వాటిని విత్తిన శత్రువు అపవాది, కోత యుగ సమాప్తి, కోత కోయేవారు దేవదూతలు. దేవుని బిడ్డలారా, అపవాది అనే మాట పైన రెండు అనే అంకె ఉంది. ఎవరండి? సాతాను. మన శత్రువు ఎవరు? సాతాను. ఒకటి, నిద్రపోతున్నప్పుడు శత్రువు వస్తున్నాడు. రెండు, సాతాను ఏం చేస్తున్నాడు అంటే విత్తిన వాటిని వాడు పాడు చేస్తూ ఉన్నాడు. కాబట్టి పిల్లరా, మంచి ఆత్మీయ స్థితిని పాడు చేసి దుర్బోధలను బోధించి మనకున్న విశ్వాసాన్ని పాడు చేస్తున్నప్పుడు ఆ గురుగులతో పాటు కూడా ఏమైపోతున్నాయి? ఫలించకుండా పోతున్నాయి. అందుకని ఇక్కడ రాయబడి చూడండి, ఏమంటున్నాడు? గురుగులు ఎలాగూ కాల్చబడి అగ్నిలో వేయబడునో అలాగే యుగ సమాప్తి యందు కూడా జరుగును. కొన్ని కొన్నిసార్లు పిల్లరా, గట్టి కాయలు కాయవలసిన ఆ చెట్టు ఏ కాయలు కాస్తుంది? తప్పడు కాయలు కాస్తుంది. ఏమంటే రైతు ఆ వ్యవసాయం కోసినప్పుడు నూర్చి ఏం చేస్తాడు? ఎగరపోస్తాడు. ఎగరపోసినప్పుడు కాళ్ళ దగ్గర ఎవరు పడతారు? గట్టికాయలు పడతాయి. ఆ పొల్లుకాయలు గాలికి దూరంగా పడతాయి. దూరంగా అంటే కా ఆ గట్టికాయల కంటే దూరంగా పడతాయి. కనుక దేవుని బిడ్డలారా, దుష్టుడు ఏ రీతిగా అయితే మన విశ్వాసాన్ని దుర్బోధలు చెప్పి, అబద్ధ బోధలు చెప్పి, అబద్ధ వాక్యాలు చెప్పి అనేక మంది విశ్వాస జీవితాన్ని పాడు చేస్తున్నాడో, ఎవరైతే పాడైపోయారో వారు కూడా ఏం చేయబడతారు తెలుసా? యుగ సమాప్తి యందు అగ్నిగుండంలో కాల్చబడతారు.
కాబట్టి పొట్టు ఏమైపోతుంది? కాల్చబడుతుంది. ఆ గింజలు ఏమైపోతున్నాయి? కొట్లులో వేయబడుతున్నాయి. అందుకని దుష్టుడట గాలికి చెదరగొట్టు పొట్టు వలె ఉంటాడు. ఈరోజు సంఘముల విశ్వాసులు దుష్టులుగా ఉన్నారు. వాక్యానికి లోబడేవారు ఎవరూ లేరు, వాక్యాన్ని నమ్మేవారు ఎవరు లేరు, వాక్యానికి విధేయత చూపించేవారు ఎవరు లేరు. వాక్యాన్ని విని తిరుగుబాటు చేసేవాళ్ళు ఎక్కువైపోయారు. ఏమండి, దుష్టుని స్వభావం ఏంటో తెలుసా? తిరుగుబాటు చేయడం వాడి స్వభావం. దుష్టుడి స్వభావం ఏంటో తెలుసా? పాడు చేయటమే వాడి స్వభావం. ఏదెను తోటలో దుష్టుడు ఏం చేయడు? ఆదాము అవ్వల సహవాసాన్ని పాడు చేశాడు. దేవునికి ఆదాముకున్న సహవాసాన్ని పాడు చేశాడు. ఈరోజు దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం చెప్తుంది, గురుగులను గోధుమలను వేరుపరిచే సమయం వస్తుంది. నీతిమంతులను దేవుడు పరలోకానికి తీసుకువెళ్తాడు. గోధుమలను బడిన సారీ గురుగులను బడిన ఆ దుష్టులను అగ్నిగుండములో వేయబడతారు. ఏమంటే పొట్టంతా కాల్చేస్తారా, ఉంచుతున్నారా? కాల్చుతారు. దేవుని బిడ్డలారా, పొట్టుగా ఉన్న ప్రతి వ్యక్తి కూడా కాల్చబడతాడు. ఎక్కడంటే అగ్నిగుండములో. అక్కడ ఏడ్పును పండ్లు కొరుకుటయు ఉండును, యుగ యుగములు కూడా కాల్చబడతాము. ఈరోజు దేవుని బిడ్డలారా, వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, మనము గోధుమగా ఉంటేనే పరలోక రాజ్యంలోకి వెళ్తాం. కానీ గురుగుగా ఉండి ఒకవేళ మరి ఆ చెత్తగా ఉంటే మనము కాల్చబడేవారిగా ఉంటాం. కనుక ఈ రాత్రి దేవుని వాక్యం చెప్తుంది, మనము ఎలా ఉండాలి అంటే గోధుమ వలె ఉండాలి. చెప్పండి, ఎలా ఉండాలి? గోధుమ గింజ వలె ఉన్నప్పుడు మనము దేవుని రాజ్యంలోనికి ఎత్తబడతాం. అందుకని యేసు ప్రభు వారు ఉపమానం చెప్పాడు, గురుగులను గోధుమలను వేరుపరచబడతాయి. ఓ సమయం వస్తుంది, దేవదూతలు వస్తారు. దేవదూతలు వచ్చి ఈ గురుగులను గోధుమలను వేరుపరుస్తారు. ఆ వేరుపరిచి గోధుమలన్నింటినీ కూడా పరలోక రాజ్యం అనబడిన కొట్లో వేస్తారు. గురుగులు అనబడినవన్నీ కూడా అగ్ని గంధకమని ఆ గుండములో అవి పారవేయబడతారు. నీ పరిస్థితి ఒకసారి ఆలోచన చేసుకో. సంఘములో నువ్వు గురుగులా ఉన్నావా? సంఘములో నువ్వు గోధుమలా ఉన్నావా? ఒకసారి పరిశీలన చేసుకుంటే నీ జీవితాన్ని బట్టి దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఒకవేళ నువ్వు గురుగుగా ఉంటే ఇప్పుడే నీ మనసు మార్చుకో. అంధకార సంబంధమైన చీకటి ఉద్దేశాలు, అంధకార సంబంధమైన చీకటి ఆలోచనలు నువ్వు తొలగించుకొని వెలుగు సంబంధులుగా మీరు మార్చబడితే, దేవుని బిడ్డలుగా మీరు మార్చబడితే దేవుడు తన బిడ్డలను పరలోక రాజ్యంలోకి చేర్చుకుంటాడు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. తల వంచండి.
మహాగునుడా, మహోన్నతుడా, నీ ఘనమైన పరిశుద్ధ నామమునకు వందనాలు స్తుతులు చెల్లిస్తున్నాం. నీ ఉచితమైన కృపను బట్టి మీరు మాకు అనుగ్రహించిన ఈ శ్రేష్టమైన సమయం బట్టి వందనాలు స్తోత్రాలు ప్రభువా. తండ్రి, గోధుమలు గురుగులు అనబడిన సందర్భాన్ని మీరు జ్ఞాపకం చేశారు. గోధుమలు దేవుని రాజ్య సంబంధులు, గురుగులు దుష్టుని సంబంధులు అని చెప్పారు ప్రభువా. మేము దేవుని రాజ్య సంబంధులుగా ఉన్నప్పుడు దేవుని రాజ్యంలో మేము ఎత్తబడతాము తండ్రి. గురుగులుగా ఉన్నప్పుడు దుష్టుడు సాతానుతో పాటు మేము కూడా అగ్నిగుండంలో వేయబడతాం. అలాంటి పరిస్థితులు మేము రాకుండానే వెలుగు సంబంధులుగా మేము మారి, మేము గోధుమలుగా మేము మారి నీకు ఇష్టమైన రీతిలో మేము జీవించగలిగిన కృపను మాకు దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. ఈరోజు కూటమి ఏర్పాటు చేసుకున్న రత్నాన్ని బట్టి, సాలమరాజుని బట్టి, ఇతనికి ఇచ్చిన కుటుంబాన్ని బట్టి నీకు వందనాలు. వారి కుటుంబాన్ని మీరు దీవించి ఆశీర్వదించండి. వారికి ఉన్న ప్రతి లోటు తీర్చండి. వారు కడుతున్న గృహాన్ని కూడా మీరు దీవించి ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాము. ఇదిగో పరీక్షలు రాస్తున్న బిడ్డలందరి కొరకు ప్రార్థన చేస్తున్నాము నాయన. ప్రతి బిడ్డలు కూడా మీరు దర్శించండి. వారికి కావలసిన జ్ఞానము దయచేయండి, జ్ఞాపశక్తి దయచేయండి. వారు ఏ సబ్జెక్టులు అయితే రాస్తున్నారో దానిలో ప్రభు చక్కని ఆన్సర్ వారు రాయగలిగిన జ్ఞానమును వారికి దయచేయమని ప్రార్థన చేస్తున్నాము. విదేశాల్లో ప్రభా రంజాన్ పనులు కష్టపడుతున్న మా బిడ్డలందరి కొరకు ప్రార్థన చేస్తున్నాం. వారి కష్టంలో మీరు తోడు కూడా సహాయం చేయండి. అలాగే ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలు మీరు దీవించి ఆశీర్వదించండి. బలహీనమైన బిడ్డ వారిని మీరు ముట్టి స్వస్థపరచండి. గర్భిణీ స్త్రీల కొరకు ప్రార్థన చేస్తున్నాము, వారి ముట్టి స్వస్థపరచండి. వారికి సంపూర్ణమైన ఆరోగ్యము, బలము, శక్తిని మీరు దయచేయండి. ప్రతి విధమైన బలహీనతను విడుదల కలుగు చేయండి. ఈ రాత్రి కూటమికి వచ్చిన ప్రతి బిడ్డ కూడా దీవించి ఆశీర్వదించమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి. మన తండ్రి ప్రేమ, యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సహాయము ఇప్పుడు ఎల్లప్పుడూ ఆయన కృప ఆశీర్వాదం కూడి వచ్చిన మనకును లోకంలో ఆయన క్రీస్తు వారందరికీ సదా తోడే నడిపించును గాక. ఆమేన్.